యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా జర్నలిస్టులపై దాడులు చేస్తే కఠిన చర్యలు తప్పవు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత 5 ఏళ్ళు పరిపాలన వేరు, మీడియాపై దాడులు, మీడియాను నడి రోడ్డుపై ఈడ్చుకు వెళ్లి కొట్టిన సంఘటనలు, మీడియా అంటే కొట్టండి అనే సంకేతం ఆ గత ప్రభుత్వంలో ఉండేది. కానీ మీడియా మీద ఏమి జరిగినా కూడా పట్టించుకోని గత ప్రభుత్వం, ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కనుక మీడియాపై దాడులు చేసినా, బెదిరింపులకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవు అని, అది పాలక పక్షమైనా సరే, ప్రతిపక్షమైనా సరే, ఎవరైనా సరే మీడియా మీద దాడులు చేస్తే, అటు తర్వాత బెదిరింపులకు పాల్పడితే శిక్షలు కఠినతరం చేసే విధంగా ముందుకు వెళ్తాము అని నారా లోకేష్ అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, అటు తర్వాత పవన్ కళ్యాణ్ అయితేనేమి మీడియా సంఘాలకు హామీ ఇచ్చినట్లు మన మీడియా సోదరులు వాట్సాప్ మెసేజ్లు మన మీడియా గ్రూప్లలో పెడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు, కానీ మన మీడియా సోదరులు పెట్టింటే అది కొంతవరకైనా నిజం ఉంటుంది అనేది నా ఆలోచన. ఏది ఏమైనప్పటికీ మీడియాకు మంచి అభిమానం, మీడియా మీద మంచి సదాభిప్రాయం, మీడియా అంటేనే ప్రజలకు సహకరించేది, మీడియా అంటేనే చోటామోటా నాయకుడు, వార్డు మెంబర్గా ఉండే నాయకుడు, మా ఎమ్మెల్యే వరకు, ఎంపీ వరకు, ముఖ్యమంత్రి పదవి వరకు, ప్రధానమంత్రి పదవి వరకు ఎదిగింప చేసే మీడియా. ఆ మీడియా మీద మంచి అభిప్రాయం ఏ నాయకుడికైనా ఉండాల్సిందే, అది ఏ పార్టీ అయినా సరే. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా మీద దృష్టి సారించింది అంటే మీడియా సోదరుల మీద బెదిరింపులకు పాల్పడినా, మీడియా సోదరుల మీద మీరు దాడులు చేసినా శిక్షలు కఠినంగా ఉంటాయని మీడియా సంఘాలకు హామీ ఇస్తూ ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్. అంటే వాళ్ళకి మనం ఎంతో అభినందనలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.